ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు <clears throat> Adoni మార్కెట్లో భాగంగానే మన రాతన భాస్కర్ అన్న గురించి అయితే చెప్ప అవసరం లేదు. మరి వారి వీడియోలు అయితే మరి ప్రతి శుక్రవారం అరుదుగా చూస్తున్నాం కదా, అందులో భాగంగా మరి ఈ వారం టాప్ అండ్ టాప్ బుల్స్ పట్టుకొచ్చినటువంటి మరి ఇక్కడ ఈ కాడి కానీ అవునవునా మొత్తానికి ఎనిమిది కాడిలో ఎనిమిది కాడిలో ఏడు జతలా అవి కూడా అవునవునా ఫ్రెండ్స్ మరి ప్రైజెస్ చేతే పండ్ల వివరాలు మొత్తం అన్న దగ్గర మనం సేకరిద్దామండి.
ఆడొచ్చేవి ఆడొచ్చేవి ఇక్కడ ఉండేవి ఏడు జతలు ఇంకా ఈడు ఉండేవి అవి ఒంటిది
అలాగే పళ్ళ విషయాలు కూడా. మరి మొదటిగా మరి ఎద్దుల బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి, చూద్దాము. వెనక ముందు బాగా వివరాలు మరి చూస్తున్నారు. కొంచెం బిజీ బిజీగా కూడా ఉన్నారు, బేరాలు జరుగుతున్నాయి హోరాహోరీగా. చూసుకోవచ్చు మీరు, చక్క చక్కగా కూడా చూసేయండి. కాళ్ళ భాగాల్లో కానీ ఏ కాడికి సంబంధించి ఈ కాడికి సంబంధించి తర్వాత ఈ కాడికి సంబంధించి
చూడండి నాలుగు వాళ్ళు ఉండేనా జత చూసుకుందిరా అట్లా.
తర్వాత ఇక్కడ మనకు మంచి సైజు గల బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులకు సంబంధించి మనం చూసుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వీటి వెనక భాగాలండి,
ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಕೇಳಿನೆ.
వీటి వెనక భాగాలండి,
ಇನ್ನ ಇದು ಇದ್ನಲ್ಲ ಸಿಗಟದ ಯಾರದ ನಿಮ್ಮತನದ ಗಣ ಕೊಡೋದು ಹೇಳೋಣ, ಹೆಂಗ್ ಕೊಡೋದು ಹೇಳ. ಇನ್ನ ಐದು ಸಾವಿರ ತಗೊಂಬಂದಿದ್ದೆ ತೊಂಬತ್ತೈದು ನನ್ನ ಇದ್ರ ಇಲ್ಲೇ ಕ್ಯಾಶ್ ನಾನು ಕೂಡ ರೊಕ್ಕ ಉದ್ರಪದ್ರಲ್ಲ ನೀನು ಐದು ಸಾವಿರ ಕೊಡಕಲ್ಲ.
అలానే వీటి వెనక భాగాలు, చివరకు ఈ కాడి అవి పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు ఒకటి నలభై ఐదు
రేటు ఒకటి నలభై ఐదు. ఇవి
ఒకటి ముప్పై ఐదు ఆరు
ఒకటి ముప్పై ఐదు. పళ్ళు ఆరు పళ్ళు. One lakh thirty five thousand చెప్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పును, పద్నాలుగు నెంబర్దే.
నెంబర్ పద్నాలుగు లాస్ట్ అరవై కూర్చొని కొట్టుకోపో.
రైట్ ఫ్రెండ్స్, మరి కాడీలపై అన్నింటిన పర్సన్స్ మరి మీరే కాంటాక్ట్ చేసి నేరుగా కొంచెం బేరాలు జరుగుతున్న వారిగా అన్ని నెంబర్ అయితే నేను చెప్తాను మీకు ఇప్పుడు. తొంభై ఒకటి ఎనభై రెండు ఇరవై ఒకటి సున్నా ఐదు పద్నాలుగు, తర్వాత nine one eight double two one zero five one four number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా అనమాట అయితే తెలుసుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఏమిగా ఆదోని శుక్రవారం సారీ ఫ్రెండ్స్ మరి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి పదవ తేదీ రెండో నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్ మరి మార్కెట్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా కాంటాక్ట్ చేసి అప్లోడ్ అయితే చేయడం జరిగింది. ఇంకా చూడడం వాళ్ళు వెళ్ళైతే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.